So going back to your previous answer, Revanth గారిని మీరు ఓకే హీజ్ అ ఫైటర్ అని చెప్పి చెప్పారు. అట్ the same time మీరు ఇంకోటి ఏం చెప్పారంటే ఇంకోటి ఏంటంటే
ఫైట్ ఫైట్ చేసి బౌన్స్ బ్యాక్ అయినాడు కదా.
బౌన్స్ బ్యాక్ అయ్యాడు, ఓకే యాక్సెప్టెడ్. కానీ ఆంధ్రప్రదేశ్లో మీరు మాత్రమే రేవంత్ రెడ్డిని పర్సనల్గా విష్ చేశారు, పర్సనల్గా I mean over video wish చేశారు. సో మీకు రేవంత్కి మంచి రిలేషన్ ఏమైనా ఉందా, లేకపోతే is it
revanth M L A కాకముందు నుంచి కూడా we are having good relationship. అంటే మేము two thousand nine to fourteen గా ఉన్నప్పుడు కూడా ఇద్దరు ఎమ్మెల్యేగా ఉన్నాం. ఇద్దరు మేమిద్దరము కూడా ఫారెస్ట్ కమిటీ అనే కమిటీస్లలో కూడా ఇద్దరం పనిచేయడం జరిగింది. సో మోస్ట్ ఆఫ్ దెమ్ ఇప్పుడున్న ఆ భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మేమందరం కొలీగ్స్ గా ఉన్నాం కాబట్టి we know better అనమాట. అంటే రేవంత్ తో నాకు పర్సనల్ గా కూడా ఉంది కాబట్టి నేను రేవంత్ నిజంగా it's great thing కదా, మాతో అంటూ ఉంటే మేమందరం ఆశ్చర్యపోయినాము. అంటే he was there in T D P, T D P నుంచి దాంట్లో ఏముంటా దీంట్లోకి వచ్చేసే అని కూడా చెప్పిన సందర్భాల్లో ఉన్నాయి.
exactly
వచ్చినాడు ఇదేనాడు, it's great ఇదే కదా. సో పర్సనల్ గా ఉంది.
exactly.
మేము కూడా ఎప్పుడైనా హైదరాబాద్ పోతే ఆయన కూడా కలుస్తాం, దాంట్లో ఏం కానీ ఆయన కలిసి ఇది చెప్తాం. ఇప్పుడు అంటే బిజీగా ఉన్నాడు కాబట్టి ఈ కలవలేదు, నెక్స్ట్ అయిపోతానే అతను కూడా ఫ్రీ అయితేనే పోయి కలవడం జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.